కేంద్ర ప్రభుత్వం మధ్యంతర బడ్జెట్ను ప్రవేశపెట్టింది. అందరికీ తెలుసు దీనికంత ప్రాధాన్యత లేదు అని. నెక్స్ట్ ఎన్నికలు, ఆ తర్వాత మళ్ళీ వచ్చేటటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో దానికి మధ్య ఉన్నటువంటి కాలంలో జరగాల్సిన కొన్ని ముఖ్యమైన పనులకు సంబంధించినదే ఈ బడ్జెట్ అని చెప్పుకోవచ్చు. తన ప్రభుత్వంలో జరిగిన మంచి ఇది అని చెబుతూనే ఒక గంట లోపలనే ఈ మధ్యంతర బడ్జెట్ విషయాల్ని వెల్లడించారు నిర్మలమ్మ. అందులో రక్షణ రంగానికి, సంక్షేమ పథకాలకి పెద్దపీట వేసినట్లుగా కనిపించింది. మాల్దీవులకు షాక్ ఇచ్చేలా మన దేశపు టూరిజానికి, ముఖ్యంగా లక్షద్వీపుల వృద్ధికి కేటాయింపులు జరిపారు. దీంట్లో కొంత వ్యూహం ఉంది అని కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. సరే, అన్నిటికంటే ముఖ్యంగా ఎక్కువ మంది మన దేశంలోని మహిళలు సర్వైకల్ క్యాన్సర్ బారిన పడి చనిపోతూ ఉన్నారు కనుక దీనిపైన ఎక్కువగా ఫోకస్ పెట్టి సంబంధిత కార్యక్రమాల కోసం కేటాయింపులు చేయడం కూడా చూసాం. ఇక ట్యాక్స్ స్లాబుల్లో ఎలాంటి మార్పులు చేయలేదు. ఇప్పుడు దీనిపైన అంటే ఈ బడ్జెట్ పైన ఏదైనా విమర్శలు ఉంటే ప్రతిపక్షాలు వాటికి సంబంధించినటువంటి నేతలు ఏం చేయాలి? చాలా జాగ్రత్తగా విషయాన్ని అర్థం చేసుకొని జనాన్ని కూడా అర్థం చేసేలా చేసి సరైన మార్కులు సంపాదించుకోవాలి. వాహ్, మా వాడు సరైన ప్రశ్నలు వేశాడ్రా అని జనము, సదరు నాయకునికి గల అనుయాయులు అనుకునేలా ఉండాలి. కానీ అలా కాకుండా విద్రోహ వ్యాఖ్యలు చేశాడు ఒక నేత. ఈ కాంగ్రెస్ నేత వ్యాఖ్యలను కాంగ్రెస్ చీఫ్ ఖర్గేనే నిర్మోహమాటంగా ఖండించాల్సి వచ్చింది. ఇప్పటికే దేశభక్తి అనే విషయంలో భాజపా ఫుల్ మార్కులు కొట్టేస్తూ ఉంది. దాన్ని బాగా మార్కెటింగ్ చేసుకుంటా ఉంది. దానికి అగెనిస్ట్ వేలో కాంగ్రెస్ వెళుతూ కేవలం ఈ దేశంలో ఉన్నటువంటి కొందరు మతపిచ్చోళ్ళు, చైనా బానిసలు, దేశ వ్యతిరేక శక్తులు మాత్రమే పొగిడే పరిస్థితిలోకి కాంగ్రెస్ వెళ్ళిపోతోంది. ఈ దశలో మరిన్ని తప్పులు ఆ పార్టీ నాయకులు చేస్తూ ఉన్నారు. మెయిన్ వార్తలకు వెళ్తే, ఈ మధ్య ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్పై విపక్షాలు అసహనాన్ని వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. సామాన్యులకు ఊరటనిచ్చే అంశం బడ్జెట్లో లేదని విమర్శించారు. అయితే కర్ణాటక కాంగ్రెస్ నేత, లోక్సభ ఎంపీ DK Suresh దక్షిణ భారతదేశాన్ని ప్రత్యేక దేశంగా చేయాలని డిమాండ్ చేస్తూ ఒక నిరసనకు దిగడం సంచలనంగా మారింది. కర్ణాటక డిప్యూటీ సీఎం DK Shivakumar సోదరుడు ఈ DK Suresh. Congress MP DK Suresh మాట్లాడుతూ ఇది ఎన్నికల బడ్జెట్ అని అన్నారు. అంతవరకు ఓకే. పథకాలకు కొన్ని సంస్కృత పేర్లు, హిందీ పేర్లు ప్రవేశపెట్టారు అని చెప్పేసి చెప్పారు. అంటే ఒక ఇంగ్లీష్ వంటి విదేశీ భాష దాని కనుక తీసుకొచ్చి ఈ పథకాలకి పేర్లు పెట్టేస్తే వీళ్ళ బానిసపు మనస్తత్వము నిమ్మకుంటుందేమో. హిందీ అనేసరికి వీళ్ళు భాషా రాజకీయాలు కూడా మొదలుపెట్టేస్తారు. కేంద్రం దక్షిణ భారత రాష్ట్రాలకు జీఎస్టీ, ప్రత్యక్ష పన్నుల్లో వాటా ఇవ్వడం లేదనేది ఆయన ప్రధాన ఆరోపణ. ఈ ఆరోపణల నడుమ ఆయన ప్రత్యేక దేశాన్ని డిమాండ్ చేశారు. దక్షిణ భారత రాష్ట్రాలు అన్యాయానికి గురవుతున్నాయని, దక్షిణాది రాష్ట్రాల నుంచి వసూలు చేస్తున్న సొమ్మును ఉత్తర భారత రాష్ట్రాలకు ఇస్తున్నారని మండిపడ్డారు. ఇక్కడ ఒక పాయింట్ చెప్పుకోవాలి. బార్డర్ స్టేట్స్కి జనరల్గా మధ్యలో ఉండే స్టేట్స్ కంటే ఎక్కువగా కేటాయింపులు ఉంటాయి. కారణం, రక్షణ పరంగా అవి చాలా సున్నితమైనటువంటి ప్రాంతాలు కనుక వాటికి కొంత వెసులుబాటు ఉండవచ్చు. ఇది ఆర్థిక నిపుణులు చెప్పే మాట. రేపు ఏదన్నా యుద్ధం అంటూ వస్తే ముందు పోయేది కూడా వాళ్లే. నిర్మోహమాటంగా చెప్పాలి అంటే హ్యాపీగా కూర్చొని ఇక్కడ తినే వాళ్ళకి అర్థం కాని విషయం ఇదే. సరే, ఇక ఏమంటున్నాడు అంటే కేంద్రం రాష్ట్రాల నుంచి 4 లక్షల కోట్ల రూపాయలకు పైగా వసూలు చేస్తోందని, దానికి ప్రతిఫలంగా అందుతున్నది స్వల్పమని అంటున్నారు. దీన్ని సరిదిద్దుకోకుంటే దక్షిణాది రాష్ట్రాలన్నీ ప్రత్యేక దేశాన్ని డిమాండ్ చేస్తూ గళం విప్పాల్సి వస్తుందని హెచ్చరించాడు. అంటే మతం ఆధారంగానే కాకుండా భాషా ప్రాంతాల ఆధారంగా కూడా విడగొట్టు రాజకీయాలన్నమాట. ఇక ఈ కామెంట్స్ తప్పకుండా పార్టీకి నష్టాన్నే చేకూరుస్తాయి అనేది గ్రహించారు ఖర్గే. ఇక్కడ ఖర్గే చాలా చక్కగా కొన్ని మాటలు మాట్లాడారని అనిపించింది. అయితే ఆ వీడియోలో పొరపాటున కొన్ని పదాలను దొర్లారు ఆయన. అయితే దాన్ని ట్రోల్ చేస్తున్నారు కొంతమంది. ఏదైనా ఒక స్పీచ్ ఇస్తున్నప్పుడు పొరపాటున ఒక పదాలు అటు ఇటుగా వెళ్ళొచ్చు, దానికి కూడా పట్టుకొని ట్రోల్ చేయడం మంచిది కాదనేది నా ఒపీనియన్. ఓవరాల్గా ఖర్గేకి సంబంధించిన ఈ వీడియో బిట్ ఏదైతే ఉందో దీంట్లో ఉన్నటువంటి మంచి విషయం నాకేంటంటే, చాలా రోజుల తర్వాత దేశం కోసం సానుకూలంగా మాట్లాడినటువంటి ఒక కాంగ్రెస్ పెద్ద మనిషిని చూసిన ఫీలింగ్ వచ్చింది. డీకే సురేష్ ప్రత్యేక దేశం డిమాండ్పై కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గడిచిన శుక్రవారం రాజ్యసభలో ఒక ప్రకటన చేశారు. ఏంటంటే, దేశాన్ని విచ్ఛిన్నం చేసేలా మాట్లాడేవారు ఎవరైనా, ఏ పార్టీకి చెందిన వారైనా సరే సహించేది లేదని చెప్పారు మల్లికార్జున ఖర్గే. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు మనం ఒక్కటేనని, మనం ఒక్కటిగానే ఉంటామని స్పష్టం చేశారు. దానికి విరుద్ధంగా ఏ పార్టీ నాయకుడు మాట్లాడినా మేము దాన్ని సంపూర్ణంగా వ్యతిరేకిస్తామని చెప్పేసి ఖర్గే వ్యాఖ్యానించడం గమనార్హం.
मैं सुना कि आज के टीवी में कि उन्होंने कहा मैं ये नहीं किया हूं। अगर किया है तो प्रिविलेज को वहां पर भेजने दो, वो करने दो। दूसरी तीसरी बात बोलता हूं, अगर कोई भी देश को तोड़ने की बात किया हम कभी सहन नहीं करेंगे, चाहे वो किसी पार्टी का हो, चाहे मेरे पार्टी का हो, चाहे उनके पार्टी का हो, चाहे और किसी के। इस देश को एकता रखने के लिए कोई कहे या नहीं कहे, मैं खुद मल्लिकार्जुन खड़गे होके कहूंगा, कन्याकुमारी से लेकर कश्मीर तक हम एक है, एक रहेंगे, एक देश रहेंगे।
డీకే సురేష్ వ్యాఖ్యలపై భారతీయ జనతా పార్టీ ఎంపీలు తీవ్ర స్థాయిలో అభ్యంతరం చెప్పారు. కాంగ్రెస్ నాయకులు క్షమాపణలు చెప్పాలని బీజేపీ డిమాండ్ చేసింది. డీకే సురేష్ భారత రాజ్యాంగంపై దాడి చేశారని, దేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను అవమానించేలా మాట్లాడారని పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి ప్రహ్లాద్ జోషి మండిపడ్డారు. తమ పార్టీ ఎంపీ వ్యాఖ్యలపై కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ క్షమాపణలు చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ విషయాన్ని లోక్సభ ఎథిక్స్ కమిటీకి కూడా పంపించాలని చెప్పి ఆయన అన్నారు. మరోవైపు బీజేపీ ఎంపీ తేజస్వి సూర్యతో మాటల యుద్ధానికి దిగారు ఇక్కడ డీకే సురేష్. అలా దిగుతూ తన వ్యాఖ్యల్ని ఇప్పటికీ సమర్థించుకుంటూనే ఉన్నారు. ఈ మేరకు ఎక్స్ హ్యాండిల్లో తేజస్వి సూర్య రాష్ట్రకవి కువెంపు మన నాద గీతంలో జయ భారత జననీయ తను జాతే జయ హే కర్ణాటక మాతే అని పోస్ట్ చేశారు. కాంగ్రెస్ విభజన రాజకీయాలు చేస్తోందని ఆరోపిస్తూ కాంగ్రెస్ పార్టీకి విభజించు పాలించు చరిత్ర ఉందని ఆరోపించారు. దాని ఎంపీ డీకే సురేష్ ఇప్పుడు ఉత్తర దక్షిణాదిని విభజించాలని కోరుతూ మళ్లీ ట్రిక్స్ ప్లే చేస్తున్నారని బీజేపీ ఎంపీ ప్రధాన విమర్శ చేశారు. యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికంటే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హయాంలోనే ఈ పన్నుల విభజన చాలా ఎక్కువైందని కూడా ఆయన గుర్తు చేశారు. 2009, 2014 నుండి యూపీఏ 2 సమయంలో కర్ణాటకకు పన్నుల పంపిణీ 53,396 కోట్ల రూపాయలుగా ఉండగా 2014-19 నడుమ నరేంద్ర మోదీ ప్రభుత్వ హయాంలో 1,35,000 కోట్ల రూపాయలు దాటింది అని చెప్పి సూర్య పేర్కొనడం గమనార్హం. సో ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే రాజకీయాల మాటున ఈ విధముగా భాష, సంస్కృతి, మతము, ప్రాంతము ఇత్యాది వాటిల్ని బేస్ చేసుకొని జనాల్ని విడగొట్టి రాజకీయాలు చేస్తున్నటువంటి ఇటువంటి పార్టీల నాయకుల్ని ఎండగొట్టాల్సిన అవసరం ఉందా లేదా అనేది మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. జై హింద్, జై భారత్.
तो मैं दो ही शब्द बोला कि एक तो सदस्य नहीं है, दूसरा उन्होंने, मैं सुना कि आज के टीवी में कि उन्होंने कहा मैं ये नहीं किया हूं, अगर किया है तो प्रिविलेज को वहां पर भेजने दो, वो करने दो। दूसरी तीसरी बात बोलता हूं, अगर कोई भी देश को तोड़ने की बात किया हम कभी सहन नहीं करेंगे, चाहे वो किसी पार्टी का हो, चाहे मेरे पार्टी का हो, चाहे उनके पार्टी का हो, चाहे और किसी के। इस देश को एकता रखने के लिए कोई कहे या नहीं कहे, मैं खुद मल्लिकार्जुन खड़गे होके कहूंगा, कन्याकुमारी से लेकर कश्मीर तक हम एक है, एक रहेंगे, एक देश रहेंगे।
Matters,
इसीलिए इंदिरा गांधी अपनी जान दी और राहुल गांधी जी अपना जान, सॉरी राजीव गांधी जी सॉरी बोला, sorry, I am sorry, can withdraw it.
I know,
So Rajiv Gandhi ji जान दिए।
No, sir, it will not go on record, sir. I agree.
अरे ऐसी पार्टी कभी ऐसा देश तोड़ने की बात करती है और देश को अलग बनाने की बात करती है?
Sir, you are inviting a legitimate reaction.
हम कभी इसको सहन नहीं करेंगे। लेकिन जो चीज उन्होंने नहीं बोले, नहीं कहे, उसको यहाँ पर दोहराना ठीक नहीं है।
No. Honorable members, one second, one second. One.